విశాఖ జిల్లా యాదవుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో యాదవులందరూ కూడా చాలా పవిత్రంగా కొలిచే పౌర్ణమి రోజున కార్తీక మాసం రోజు కార్తీక మాసంలో పౌర్ణమి రోజున యాదవులందరూ కూడా సముద్రంలో ఆ పాలు పెరుగు వేసి ఆ శ్రీకృష్ణ పరమాత్మ పరమాత్మని ఆశీస్సులు పొందే పొందడానికి గత యాభై సంవత్సరాల నుంచి కూడా ఇది ఆనవాయితీగా ఇలా చేస్తే వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకంతో పవిత్రమైన కార్తీక మాసంలో పౌర్ణమి రోజున ఆ శ్రీకృష్ణ పరమాత్మని పూజించి ఆ తద్ ఆ తరువాత సముద్రంలో పాలు పెరుగు వేసి ఆ ఆ పుణ్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవాలనే పూర్వీకుల నుంచి వచ్చిన ఆచారాన్ని ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా యాదవులు విశాఖ జిల్లా యాదవ సంఘం ఆధ్వర్యంలో, సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చాలా ఘనంగా ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఆ భగవంతుని ఆశీస్సుల కోసము మన విశాఖపట్నం జిల్లాలోనే కాకుండా చుట్టుప్రక్కల జిల్లాల నుంచి కూడా ఇక్కడికి తండోపతండాలుగా జనాలు ఇక్కడికి వచ్చి శ్రీకృష్ణ పరమాత్మ పరమాత్మని దర్శించుకొని ఆ ఆశీస్సులు పొందుతారు. అటువంటి మంచి కార్తీక మాసంలో పౌర్ణమి నాడు అంత మంచి జరుగుతుందని ఆ ప్రజలందరూ కూడా నమ్మకం. అదేవిధంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేశాము. భక్తులకు ఎటువంటి కూడా ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది.
తద్వారా శ్రీకృష్ణ పరమాత్మని ఆశీస్సులు విశాఖ ప్రజలందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
శ్రీకృష్ణ భగవానుడి భక్తులందరికీ అలాగే యాదవ సోదరి సోదరీమణులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు విశాఖపట్నంలో మరి యాదవ సంక్షేమ సంఘం, జిల్లా యాదవ సంక్షేమ సంఘం వారు చాలా చక్కగా మరి కార్యక్రమాన్ని ఎన్నో సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు కూడా అంతే చక్కగా ఈరోజు కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ కూడా నా అభినందన తెలియజేసుకుంటున్నాను. మరి కార్తీక పౌర్ణమి అంటేనే ఎంతో పవిత్రమైన రోజు. అటు పరమేశ్వరుడికి కానీ ఇటు శ్రీకృష్ణ పరమాత్ముడికి కూడా మరి ఇష్టమైనటువంటి రోజు ఈ రోజు. మరి ఈ రోజు భక్తులందరూ కూడా మరి అటు శివుడు పరమేశ్వరుడిని అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడిని కూడా ఈరోజు తెల్లవారి నుంచే సముద్ర స్నానాలు చేసి మరి భగవంతుడిని ఆశీస్సులు పొందే విధంగా ఈరోజు అందరూ కూడా కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా భక్తులు చాలా యాభై మంది ఇక్కడికి విచ్చేసి మరి అక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడి ఆశీస్సులు తీసుకోవడం కోసం ఉదయం నుంచి కూడా పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. ఎందుకంటే కృష్ణుడికి పౌర్ణమి అంటే చాలా ఇష్టమైనది. అందులో కార్తీక పౌర్ణమి రోజు ఆ వెన్నెల ఆయనకి అంటే చాలా నది ఒడ్డున ఉండి ఆయన రాధా సమేతంగా గోపికలతో కలిసి ఈరోజు ఎంతో ఆనందపడేటువంటి రోజు. అందుకనే ఈరోజు ఏంటంటే ఆయనకి ఎంతో ఇష్టమైనటువంటి పదార్థాలు అయినటువంటి పాలు, పెరుగు వీటితోటి అభిషేకం చేసి వెన్న నైవేద్యంగా పెట్టి ఆయనకి ఈ మనము అభిషేకం చేయడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే శ్రీకృష్ణ